Hi friends, welcome to my channel world history. ఈ వీడియోలో మనం భారత్ పాకిస్తాన్ యుద్ధం ఎలా మొదలైందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ భారత్ పాకిస్తాన్ యుద్ధం ఎలా మొదలైందంటే, మొదటగా మన భారతీయులు కాశ్మీర్లో ఉన్న పర్యాటక ప్రాంతాలను చూడటానికైతే వెళ్ళారు. ఏప్రిల్ ఇరవై రెండున కాశ్మీర్లో ఉన్న పెహల్గాం ఉగ్రవాదులు మన భారతీయుల మీద ఉగ్రదాడి చేయడం జరిగింది. ఆ దాడిలో భాగంగానే ఇరవై ఆరు మంది మన భారతీయులను మతం అడిగి మరీ చంపడం జరిగింది. ఈ సంఘటనపై దేశవ్యాప్తంగా పాకిస్తాన్ మీద పగ తీర్చుకోవాలి అనుకున్నారు మన భారతీయులు. ఉగ్రవాదులను, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ను కోలుకోలేని విధంగా దెబ్బతీయాలి అని ప్రతి భారతీయుడు కోరుకున్నాడు. ఆ ఇరవై ఆరు మందిని చంపిన మరుక్షణం నుంచి పాకిస్తాన్ మీద దాడి కోసం వెయ్యి కనులతో ఎదురు చూస్తున్న మన భారతీయులు. భారత పౌరుష కోసం ఆ సమయం రానే వచ్చింది. కోట్ల మంది భారతీయులు కోరుకున్న విధంగానే ఉప్పొంగిపోయే సంఘటన డైరెక్ట్గా మన ముందరకైతే వచ్చేసింది. అర్ధరాత్రి పాకిస్తాన్ టెర్రరిస్టులకు చుట్టుముట్టిన మన భారత మిసైళ్లు. ఆ పాకిస్తాన్కు ఏం జరుగుతుందో తెలిసేలోగానే తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను మట్టిలో కలిపేసిన భారత మిసైళ్లు. పాకిస్తాన్కు అర్ధరాత్రి అగ్నివర్షం కురిపించిన మన Indian army. ఆ యుద్ధానికి గొప్పగా ఒక పేరునైతే సెలెక్ట్ చేశారు, Oparation sindhur. Oparation sindhur అంటూ సెల్యూట్ కొట్టిన మన Indian army. మన భారతదేశంపై వదులుతున్న తొమ్మిది టెర్రరిస్టు కేంద్రాలను కేవలం ఇరవై ఐదు నిమిషాల్లోనే ఇరవై నాలుగు మిసైళ్లతో కుప్పకూల్చడం జరిగింది. ఈ కాల్పుల్లోనే భాగంగా వంద మందికి పైగా ఉగ్రవాదులను చంపడం జరిగింది. అయితే Oparation sindhur నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత దారుణ స్థాయికి చేరుకున్నాయి. మరోవైపు కేంద్ర హోంశాఖ మంత్రి కూడా కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సెలవులలో ఉన్న ఆర్మీలను డ్యూటీలో హాజరవ్వాలని జారీ చేశాడు. దీన్ని బట్టి రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.